Hi everyone, welcome to Dhanu Kitchen. First time మన ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు వీడియోలో royyala masala curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి ఇలా చేసి చూడండి, రుచి ఎప్పటికీ మర్చిపోలేరు, అంత రుచిగా వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ royyala masala curry కోసం 1 kg రొయ్యలను అయితే తీసుకొని కలుపు వేసి వాటర్ పోసేసి నీట్గా క్లీన్ చేసుకున్నాను. ఇందులోకి 1.5 స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసేసి కొద్దిగా ఆయిల్ అనేది వేస్తున్నాను. ఈ ఉప్పు, కారం, పసుపు, ఆయిల్ అంతా కూడా రొయ్యలకు బాగా పట్టేటట్టు ఇలా మిక్స్ చేసేసుకోండి. అంతా కూడా మిక్స్ చేసేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టేసుకోండి. సిమ్లో పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోవాలి. ఇలా ఒక 5 నిమిషాలు వదిలేసారంటే రొయ్యల నుంచి వాటర్ అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. 5 నిమిషాల తర్వాత మూత తీసి అంతా కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఇంకోసారి మూత పెట్టేయండి. ఇలా 3 నిమిషాలకు ఒకసారి ఇలా మూత తీస్తూ ఇలా మిక్స్ చేసుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. టోటల్గా ఒక 10 నిమిషాల పాటు రొయ్యలను అయితే ఉడికించుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత ఇదంతా కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఒకసారి చెక్ చేసుకోండి. రొయ్య అయితే బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇలా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అనాస పువ్వు, చెక్క, మొగ్గ, గసగసాలు, ధనియాలు, ఎండు కొబ్బరి, తెల్లగడ్డలు అన్నీ కూడా ముక్కలుగా తీసుకొని ఇదంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసుకొని మళ్ళీ మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇలా మసాలా అంతా కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మసాలా కర్రీ కోసం స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత పోపు, ఇప్పుడు సోంపు కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక ఆనియన్ తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ సగం ఫ్రై అయిన తర్వాత ఒక టమాటా, 2 పచ్చిమిర్చిని తీసుకొని సన్నగా కట్ చేసుకొని వేసేసుకోండి. టమాటా, ఆనియన్ ఇదంతా కూడా బాగా మెత్తబడేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కూడా బాగా మెత్తబడి ఫ్రై అయిన తర్వాత ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకోండి. ఇది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టుకున్న మసాలాను కూడా వేసేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత పుదీనా రెమ్మలు, కరివేపాకు రెమ్మలను కూడా వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 స్పూన్ కారం, కొద్దిగా పసుపు, బిర్యానీ ఆకు వేసుకొని కల్లుప్పు కూడా వేసేసుకోండి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకున్న రొయ్యలను కూడా వేసేసుకొని అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ రొయ్యల్లోకి ఇదే దబరలోకి 2 గ్లాసుల వాటర్ అనేది పోసుకోండి. ఇందులోకి వాటర్ అనేది పోసేసుకున్న తర్వాత అంతా కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్నారంటే ఆ రొయ్యల మసాలా అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. ఈ వాటర్ అంతా కూడా రొయ్యల్లోకి పోసేసుకొని ఒకసారి అంతా కూడా ఇలా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేయండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూసారంటే వాటర్ అంతా కూడా ఇలా దగ్గర పడుతుంది. ఇలా అంతా కూడా దగ్గర పడిన తర్వాత మూత పెట్టేసేయండి. ఇంకొక 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇంకొకసారి చెక్ చేసుకొని ఇందులోకి చికెన్ మసాలా పౌడర్ కూడా యాడ్ చేసుకొని అంతా కూడా ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకున్నారంటే royyala masala curry ready అయిపోతుంది. ఫైనల్గా కొత్తిమీరని చల్లుకొని మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని దించేసుకోవడమే. రుచి చాలా బాగుంటుంది. చపాతీలో కానీ, పూరీలో కానీ, రైస్లో కానీ అన్నింటిలోకి సూపర్ టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి. మీరు ఏ స్టైల్లో చేస్తారో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేయండి. తప్పకుండా ఈ రెసిపీ అయితే మీకు నచ్చుతుంది. Please to like and subscribe. Thank you for watching.